ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా Crispy గా వస్తాయి, గుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి 5, అల్లం చిన్న ముక్క. పచ్చిమిర్చి చిన్నవైతే 10 వేసుకోండి, పెద్దవైతే 5 వేసుకోండి. ఇవి మిక్సీలో బరకగా పేస్ట్ చేసుకోవాలి. వరిపిండి హాఫ్ కేజీ, షాపుల్లో అయినా ఆ పిండి అయినా వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు, పెసరపప్పు. పచ్చిశనగపప్పు 50 గ్రాములు, పెసరపప్పు ఒక పెద్ద స్పూన్. ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. వెన్నపూస ఒక పెద్ద స్పూను వేసుకోవాలి. సాల్ట్ 3 చిన్న స్పూన్లు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని చల్లటి వాటర్తో గట్టిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చేసుకుని ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకుని దలసరిగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. వెన్నపూస ఒక పెద్ద స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మరీ గుల్లగా వస్తాయి. కరెక్ట్గా ఇలా పెద్ద స్పూన్తో వేసుకుంటే Crispy గా ఉంటాయి, తింటాక చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి.
వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం పిండి అంతా ఇలా చేసుకోవాలి.